సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర మరి ఇన్ఛార్జ్ అయినటువంటి ఏవో మేడం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి విషయం ఏమంటే, నిన్నటి రోజున మరి ఎమ్మెల్యే గారు, సబ్ కలెక్టర్ సార్ గారు మరి అంతా వివిధ గ్రామాల నుంచి కానీ మండలాల నుంచి కానీ నిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. ఈరోజు ఆదోని అభిప్రాయ ఆదోని చుట్టుముట్టు మండలాలు కానీ ఆదోని ప్రాంత వాసులుగా ఉపాధ్యాయ సంఘాలు అయితేనేమి, విద్యార్థి సంఘాలు అయితేనేమి ఎవరిని కూడా పిలవలేదు. కేవలం వాళ్ళకు వాళ్ళే కొంతమంది నాయకులను పిలుచుకొని మరి ఇక్కడ నిన్నటి రోజున మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే ఆదోని ప్రాంత వాసులు వాసులు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అభిప్రాయం తెలుసుకోకున్నట్లు ఈరోజు మీటింగ్ పెట్టుకొని మరి ఈరోజు ఏదో సాల్వ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. గత అనేక కొన్ని రోజుల నుంచి ఆదోని జిల్లా కావాలనేసి మేము విద్యార్థి సంఘాలుగా, ఉపాధ్యాయ సంఘాలుగా మరి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మరి ఆదోని కొన్ని అదనంగా జిల్లాలు ఏర్పాటు చేస్తామని మరి నిన్నటి రోజున తెలిసింది. మరి అయితే ఆదోని జిల్లా లేకపోవడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఈ ప్రాంతంలోన మరి అనేక గ్రామాలు, అనేక మండలాలు ఉంటే మరి ఆదోని జిల్లా చేయకపోవడము ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి అని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి మేము అడుగుతా ఉన్నాము. రానున్న రోజుల్లో కూడా ఇప్పటికే ఆదోని చాలా మంది కూడా మాట్లాడుకుంటున్నారు, ఆదోని జిల్లా లేదు, ఎందుకు పోరాటం చేస్తున్నారో మీరు అర్థం కావటం లేదని. ఆదోని జిల్లా ఇప్పటికి కాకపోయినా గత కొన్ని సంవత్సరాల కన్నా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఉపాధ్యాయ సంఘాలు అయితేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి, విద్యార్థి సంఘాలు అయితేనేమి అన్నిటిని కూడా కలుపుకొని రానున్న రోజుల్లో ఉద్యమాలకు పై ఎత్తుపై ఉద్యమాలు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర అందరూ కూడా ఆదోని ప్రాంత వాసుల తరపున పోయి ధర్నాకు దిగే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.
అంటే మీడియా మిత్రులకి, వివిధ సంఘాల నుంచి వచ్చిన సంఘాల మిత్రులకి పేరు పేరు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఆదోని జిల్లా కంపల్సరీ కావాల్సిందే. ఎందుకంటే ఇక్కడ ఏదైనా హాస్పిటల్ హాస్పిటల్కి ఎమర్జెన్సీ వెళ్ళాలంటే కర్నూలుకి వెళ్ళాలా, తర్వాత ఏదైనా పనులు జరగాలంటే కర్నూలుకి వెళ్ళాలా. దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న యమును ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, పత్తికొండ కానీ, తర్వాత ఆలూరు కానీ, ఈ ఐదు నియోజకవర్గ ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే అంత ఇబ్బందులు. ఆదోని అభివృద్ధి జరగాలంటే జిల్లా కంపల్సరీ కావాల్సిందే. ఎందుకంటే ఆదోని అభివృద్ధి ఎందుకు అవుతుందంటే జిల్లా వస్తే ఇక్కడ వచ్చే ప్రతి కార్యాలు కార్యాలయాలు వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి, రోడ్లు పెద్దగా అవుతాయి. ఇవన్నీ కావాలంటే సర్వరోగ నివారిణి అంటే ఆదోని జిల్లా కావాల్సిందే. ఇంకోటి ఏమంటే ఇక్కడ ఉండే ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కూడా ఇప్పటి వరకు దీనిపై స్పందించుకున్నట్టు ఓన్లీ ఆదోని ఎమ్మెల్యే గారు మొన్న అసెంబ్లీలో ఈ ప్రస్తావన తెచ్చినాడు. ఆయనకు కూడా ఆయన కూడా మాతో కలిసి ఆయన కూడా పోరాటం చేస్తానని గతంలో మాతో అన్నాడు. ఇప్పుడు కూడా చేస్తానంటే ఆయనకు మేము మా అన్ని సంఘాలు, విద్యార్థి సంఘాలు, వివిధ సంఘాలంతా ఆయనకు మేము కూడా సపోర్ట్ చేస్తాం. మిగతా నలుగురు ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఈ జిల్లా కావాలని చెప్పి వాళ్ళు కూడా గట్టి పోరాటం చేయాలని మాల మహానాడు విద్యార్థి సంఘం తరపున మేము కోరుకుంటున్నాం. నా పేరు గిరి, మాల మహానాడు విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.